నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత ఆర్కే రోజా కొన్ని కీలక కామెంట్స్ చేయడం జరిగింది. మరి గెలిచిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఆమె చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి? మరి గెలిచిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి అన్నప్పుడు అందులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉంటారు కదా, వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఉంటారు కూడా. మరి వీళ్ళ మీద కూడా రోజా కామెంట్స్ చేశారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే మా.
మేడం, అధికారంలో ఉన్నప్పుడు రోజా గారు ఏ విధంగా మాట్లాడేవారో అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు అధికారం లేకపోయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అసలు మహిళల పైన కానివ్వండి, వేరే వాళ్ళ పైన కానివ్వండి, వ్యక్తిత్వ హనాలకు పాల్పడినా ఇంకేం చేసినా పేటరైపోయినా సరే మేము ఉపేక్షించేదే లేదు అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటూనే వస్తున్నారు. అయినా సరే రోజా గారు మాత్రం తన తీరు మార్చుకోవట్లేదు అని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు మరి ఏదైతే రీకాలింగ్ the Chandrababu's మేనిఫెస్టోలో భాగంగా ఆమె గెలిచిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు? మరి గెలిచిన ఎమ్మెల్యేలు అంటే అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, మరి అదేవిధంగా మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఉంటారు కదా, మరి వీళ్ళని కూడా ఉద్దేశించి రోజా గారు ఇటువంటి కామెంట్స్ చేశారా? మీ విశ్లేషణ ఏంటి?
ఖచ్చితంగా ఈ రోజున మనం చూస్తే మీరు అంటున్నట్లుగా ఎవరిని ఉద్దేశించి ఆ భాష, ఆ పదాలు ఆవిడ వాడింది మనం వాడలేం, మాట్లాడలేం. ఎందుకంటే సభ్య సమాజంలో మహిళలకు ఒక గౌరవం ఉంది, ఒక హుందాతనం ఉంది. ఆడది అంటే ఏ విధంగా మనం చూస్తున్నాం ఎన్నో విధాలుగా, దేంట్లో కూడా ఆవిడ తీసిపోదు. అంటే ఇట్లాంటి విషయాల్లో కాదు, అంటే ప్రతి ఒక్కరికి అంటే ఆకలిస్తే అన్నం పెట్టడానికి అమ్మగా ఉంటుంది, సహాయపడటానికి తోడు నీడక అక్క చెల్లి భార్య పాత్ర అన్ని విధాలుగా కూడా మనం చూస్తూ ఉంటే ఒక గొప్ప చరిత్ర స్త్రీ జాతికి. మరి ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడ మాట్లాడే విధానం ఏంటి? మాట్లాడితే ఈ రోజున ఆవిడ ప్రతి మాటలో ఏం కనిపించింది, ఏం వినిపించిందంటే కూటమి ప్రభుత్వంలో కూటమిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల Pawan Kalyan గారు, వీళ్ళిద్దరిని చూస్తుంటే కడుపు మంట అంతా ఇంత కాదు, వీళ్ళకి తట్టుకోలేకపోతున్నారు. అదే కనిపిస్తుంది. సినిమా డైలాగులు చెప్పాడు మొన్నేమో బాలకృష్ణ గారు, Pawan Kalyan గారు, మరి వాళ్ళు చేయట్లేదు ఆ సినిమాలు, నేనేందో జబర్దస్త్ చేస్తే తప్పేం వచ్చిందని మాట్లాడింది, దానికి తగినట్టుగా మాట్లాడావు. ఈవిడ ఏ పని పాట లేకుండా ప్రజలను ఉద్ధరించడానికి నీకు మంత్రి పదవులు, ఎమ్మెల్యేలు కట్టబెడితే మరి మీరెళ్ళి జబర్దస్త్ షోలు చేసుకుంటానంటే కుదరదు కదా, ప్రజలు ఒప్పుకోరు కదా. ప్రజలకు పరిపాలన అందించు. అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, సినీ రంగాన్ని రాజకీయ రంగాన్ని రెండు కూడా సమవుజ్జీగా తీసుకెళ్తున్నారు. బాలకృష్ణ గారు కానివ్వండి, హ్యాట్రిక్ కొట్టారా హిందూపురంలో? హిందూపురం వెళ్ళమనండి ఎవరినైనా ఏం చెప్తారో బాలయ్య బాబు గురించి గొప్పగా ఎంత బాగా చేస్తున్నారు అక్కడ. మరి అదేవిధంగా కొణిదెల Pawan Kalyan గారు మరి డిప్యూటీ సీఎంగా ఉన్నారు, అదేవిధంగా అటవీ శాఖ, మరి గ్రామీణాభివృద్ధి, ఇన్ని శాఖలకు ఆయన చేస్తూ మరి పిఠాపురాన్ని ఏ విధంగా చూస్తున్నారు. మనం చూస్తే వచ్చిన తొలినాళ్లలోనే ఆ ప్లాస్టిక్ నిర్మూలన చేద్దామని చెప్పేసి మట్టి వినాయక ప్రతిమలతోటి వినాయక చవితిని ఎంత ఘనంగా నిర్వహించారో చూసాం. అదేవిధంగా అక్కడ మళ్ళీ వర్మగారు ఇంకేదో చేయబోతున్నారని, వీళ్ళిద్దరికి పడట్లేదని, వీళ్ళెంతసేపటికి ఎక్కడ లొసుగులు పెడదామని వీళ్ళే చూపిస్తూ ఉంటారు తప్పించి ఎవరికి అనుమానాలు కానీ అట్లాంటివి ఏవి కూడా లేవు. నిన్నల్లా రోజా మాట్లాడిన దానిలో వినిపించింది మనకి ఇవే. ఆవిడ ఆక్రోశం, ఆవిడ బాధ అంతా ఏంటి అంటే ముఖ్యంగా మీరు అంటున్నట్లుగా ఆవిడ ఎమ్మెల్యేల గురించి ఏదో సమ్ అని చెప్పి మాట్లాడింది. మరి దాన్ని పూరించాలి, మనం విజువల్స్లో వేసి చూపించాలి. ఆ మాటల్ని మనం ఎవరికి ఆపాదిస్తుంది, ఎవరికి ఆవిడ చెప్తుంది అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని తిట్టిన రోజా. ఈ రోజున ఎమ్మెల్యేలోని ఉద్దేశించి గెలిచిన ఎమ్మెల్యేలు అంది. గెలిచింది ఎవరు, పని చేయింది ఎవరు? పని చేయకుండా, పని పాట లేకుండా, కనీసం వాళ్ళ నియోజకవర్గం కోసం అసెంబ్లీకి కూడా వెళ్లకుండా ఎవరు కూర్చొని ఉన్నారు? పని చేయని వాళ్ళని తిట్టింది. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ వాళ్ళకి అది వాళ్ళకి సరిపోని మాట. ఎందుకంటే వాళ్ళు చక్కగా ప్రజల్లోకి వెళ్ళి ఈ రోజున ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం ఇదిగో ఈ పథకాలు ఇచ్చింది, ఇప్పటి వరకు సంవత్సరం పూర్తవగానే ఎన్ని రకాల పథకాలు అందించింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చూస్తుంటే వాళ్ళ పార్టీలో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారంటే మేము ఈ కార్యక్రమం చెయ్యం, రీకాలింగ్ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అంటే మేము చెయ్యం, వాళ్ళ కరపత్రాలు మేము పట్టుకొని తిరగటం ఏంటి,
వెళ్తుంటే కూడా ప్రజలే ప్రశ్నిస్తున్నారు, మాకు already half of the schemes వస్తున్నాయి అని చెప్పి కూడా అన్నారు కదా.
చెప్పారు. ఈ రోజున చూస్తుంటే వాళ్ళు ఏమంటున్నారంటే సంవత్సరం తిరగకుండా కనీసం 2-3 సంవత్సరాలు గడిచి ప్రభుత్వం వచ్చి వాళ్ళ ఏదన్నా వ్యతిరేకత ఉంటే ప్రజల్లో మేము వెళితే ఏదో మనమే సానుభూతి వచ్చిద్దని ఏదో ఒకటి క్రియేట్ చేసి లేని దాన్ని ఉన్నట్టుగా ప్రజలకి చూపించి చేద్దాం అనుకోవచ్చు. కానీ ఈ రోజున ఏదీ లేదు, కనీసం భూతద్దంలో పెట్టి చూపించడానికి కూడా ఏదీ లేదు. మరి ఏ మొహం పెట్టుకొని మేము ప్రజల్లోకి వెళ్ళాలి, మేము వెళ్ళమని చెప్పేసి వీళ్ళు అడ్డం తిరిగారు అనేది వినిపిస్తుంది. వాళ్ళలో వాళ్ళే చెప్పుకుంటున్నారు. మరి ఎందుకు అవంతి శ్రీనివాసులు అంటే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారంటే ఇందుకే ఆయనే స్వయంగా మీడియా ముఖంగా చెప్పాడు, మేము మాట్లాడలేము, మేము కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజున ఎత్తి చూపే ప్రయత్నం చేయలేము, సంవత్సరం తిరగకుండా. మరి గతంలో చూస్తే 250 రూపాయలు పెన్షన్, 1000 రూపాయలు ఆయన పెంచుతాను, 250 250 4 ఏళ్ళు పట్టింది. ప్రతి సంవత్సరం 250 పెంచుకుంటే వెళ్ళాడు. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేసింది? చెప్పిన హామీ దగ్గర నుంచి 3 నెలలకు గాను ఈ 4,000 3,000 కలిపి 7,000 రూపాయలు వేసింది. మరి ఇంకా ప్రజల్ని వీళ్ళు ఏ విధంగా అడుగుతారు? తల్లికి వందనం చెప్తే ఒక బిడ్డ ఉంటేనే ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, ఒక బిడ్డకే. ఎంతమంది పిల్లలు, వీడు 6 పిల్లలు ఉన్న కూడా 6గురికి వచ్చింది. ఇంకా అంతకంటే ఇంకొకరు 1,50,000 అంటే ఒక్కొక్కరి అకౌంట్లో 6 పిల్లలు 7 పిల్లలు ఉన్న వాళ్ళు కూడా వస్తే మరి ఇంకేం కావాలి వాళ్ళకి? ఏ విధంగా ఎత్తి చూపుతారు? అదేవిధంగా చూస్తే నకిలీ ఇళ్ల పట్టాల కేసులో వీళ్ళ నాయకులు అందరూ గతంలో ఏ విధంగా ఈ రోజున ఇరకాటంలో ఉన్నారో చూసాం, ప్రజలను మోసగించి. మరి ఈ రోజున ఏ పొద్దు మేము అనుకోలేదు, ఏనాడు మేము అనుకోలేదు ఈ విధంగా ఫిష్ ఆంధ్ర అని చెప్పి చెప్పాడు. ఈ రోజున ఫిష్ ఆంధ్ర కాదు, ప్రజలందరూ నిన్న చూస్తే అమ్మాయి నాకు కలగా ఉందండి, ఇది నిజంగానే జరిగిందా? nara lokesh గారు లాంటి నాయకుడు వచ్చాడా మాకు, ఇళ్ల పట్టాలు మా చేతికి అందిని అంటే అసలు ఆవిడ నమ్మలేకపోతుందంట. మరి ఇచ్చాడు కదా, పట్టు వస్త్రాలతోటి వాళ్ళకి మంచిగా కడుపు నిండా భోజనం పెట్టి వాళ్ళ ఇళ్ల పట్టాలు వాళ్ళకి అందించాడు కదా. ఏం కోరుకున్నారు ఈ రోజున ప్రజలు? ఏ మొహం పెట్టుకుని వీళ్ళు ఈ రోజున రీకాల్ చేస్తారు? ఏమని రీకాల్ చేస్తారు? ఏ పథకం రావట్లేదని ప్రజల్లోకి వెళ్తారంటే చెప్పులు చాటలు చీపుళ్ళు పెట్టుకొని రెడీగా ఉన్నారంట వెళితే వీళ్ళని కొట్టడానికి.
ఇక్కడ ఇంకొకటి మేడం, రోజా గారు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీలో ఉండి ఎవరైనా క్వశ్చన్ చేసినా విమర్శలు చేసినా అసలు ఉపేక్షించరు, పార్టీలోంచి కూడా వెలివేస్తారు అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తుంటాయి. మరి ఈ నేపథ్యంలోనే రోజా గారు కూటమి మీద నెట్టేస్తూ ఇటువంటి వ్యాఖ్యలు కావాలనే చేశారంటారా, ఏమంటారు?
ఇక్కడ మీరంటున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా ఏమైనా అంటే ఉపేక్షించడం, అంటే అనకపోతే ఉపేక్షించడం, ఇది రాంగు. ఆయన తిడితే అంటే బూతులు తిట్టు పదవులు పట్టు. ఆయన ఒక పెద్ద ఇదే నడిపాడు కదా ఫ్యాక్టరీ, ఆ ఫ్యాక్టరీలోంచి ఎంతమంది వచ్చారో మనం చూసాం. ప్రతి ఒక్కరూ బూతులు ఎవరు ఎక్కువ మందిని ఎలా తిడితే, స్వయంగా రోజా మరి స్టేజ్ మీద ఉంటే ఎవరో ఆయన వచ్చి చంద్రబాబుని తిట్టు అని చెప్పి
అంటే మేము చెప్పేది సొంత పార్టీ గురించి మేడం. సొంత పార్టీలో ఎవరైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డితో సహా మిగతా ఎమ్మెల్యేల పైన కానివ్వండి, ఎవరిపైన వైసీపీ పార్టీని కానివ్వండి విమర్శించితే ఉపేక్షించాడు కదా. సో ఇంకా ఎలాగా డైరెక్ట్ గా వైసీపీ పార్టీకి నేను చెప్పలేను అంటూ కూటమి ఎమ్మెల్యేలను ఉద్దేశించి ఇంకెలాగా వీళ్ళు కూడా 11 మంది ఉన్నారు కదా అని కలిపి రోజా గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది.
మరి ఈవిడ మీద అయినా చర్యలు ఉంటాయని అంటే ఈ రోజున చూస్తే రోజాని ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం, పార్టీ నుంచి పంపించే ప్రయత్నంలో ఉన్నారు, మరి వేరే ఇంకెవరో వస్తారంట ఆ దాంట్లోకి అని చెప్పేసి. ఆల్రెడీ మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అంటే కేసులు పెట్టిన వాళ్ళు కొంతమంది ఆల్రెడీ కేసులు నడుస్తున్నాయి, వాళ్ళు ఇంకా అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి పదవులు అంతకుముందు వీళ్ళు పార్టీలో ఏమేం పదవులు ఉన్నారో అవన్నీ కూడా కొత్త వాళ్ళని ఈ రోజున తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగానే ఆ మార్పు చేర్పుల్లో భాగంగానే ఈమెను కూడా సైడ్ చేస్తారనేది వినిపిస్తుంది. కానీ ఈ రోజు మాత్రం ఖచ్చితంగా రోజా అన్న మాటలు మాత్రం జగన్కి ఖచ్చితంగా సూట్ అవుతాయి. అతన్నే ఉద్దేశించి తిట్టింది అంటే ఏదో వంక పెట్టుకొని ఆ వంక మీద తిట్టే ప్రయత్నం చేస్తూ గెలిచిన పలానా అని చెప్పేసి మాట్లాడిన మాటలు మరి ఈ రోజున ఎవరు గెలిచి పనిచేయటం లేదంటే 11 మంది, 11 ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డితో సహా. కాబట్టి రోజా తిట్టింది 11 మంది ఎమ్మెల్యేలని, 11వ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని. ఇదైతే క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళు ఈవిడ మేనిఫెస్టో గురించి మాట్లాడుతూ చాలా వ్యాఖ్యలు చేసింది. దీంతో పాటు అవన్నీ కూడా Pawan Kalyan గారు పట్టించుకోరు, చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోరు. ఎన్నైనా మాట్లాడండి, ప్రజలు కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా పక్కన పడేస్తేనే ఈ రోజున ఏం జరిగింది, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఏం జరుగుతుందో చూస్తుంది. సరే, ఆ 11 సీట్లన్నా ఏం చేస్తున్నారంటే ఏ నాడు కూడా మనకు కనిపించే ఇది లేదు. అంతంత మాత్రంగానే అన్నట్లుగా మొన్న ఏదో సినిమా వచ్చింది కొత్తగా ప్రభాస్ది, దాంట్లో నేను అంతంత మాత్రంగానే అంటున్నాడు. అదే డైలాగ్ చెప్పుకోవాలి ఇంక వీళ్ళు అంతంత మాత్రంగానే ఉంది మా పరిస్థితి, మేము కూడా ఎప్పుడో పార్టీ సర్దేసుకునే పరిస్థితి అన్నట్లుగా ఒక మాట అనేటప్పుడు ఈ రోజున రోజా మళ్ళీ గుర్తు చేసుకోవాలి, ఏదైనా ఒక మాట మన నోటి వెంట వచ్చేటప్పుడు అవతల వాళ్ళకి అది గౌరవంగా ఉండాలి, మనం గౌరవం తీసుకునే విధంగా ఉండాలి. అంతే తప్పించి నోటికి ఏదొస్తే అది మాట్లాడతాను. మనం చూసాం తిరుపతిలో ఆడంగి వెదవల్లారా అని మాట్లాడొచ్చా? ఏ పదాలు వాడాలి, ఎలా ఉండాలి, గౌరవం ఉంటుందా? ఇంకా ఏ విధంగా మిమ్మల్ని ప్రజలు తిట్టకుండా ఉంటారు, ఏ విధంగా మిమ్మల్ని గౌరవిస్తారు, ఏ విధంగా ఈ రోజున ప్రజల్లోకి వెళ్ళి మీరు మాట్లాడితే అమ్మా నువ్వే కదమ్మా బూతులు మాట్లాడేదాన్ని అడుగుతారా అడగరా?
మరి ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నావు, ఎందుకు ఈ విధంగా అనిపించుకోవాల్సి వస్తుంది, తిరిగి ఎందుకు అంటున్నారు ప్రజలంటే అంటారు. మనం మన పద్ధతి, మనం చక్కగా ఆ గడ్డి మేసే గేదెలు కానీ ఆవులు కానీ చక్కమ్మని పాలిస్తున్నాయి. మనం మంచి ఆహారం తీసుకుంటూ మంచి గాలిని పీల్చుకుంటూ ఏ విధమైన భాష మనం 10 మందికి చెప్పాలి? ఒకప్పుడు మంత్రిగా ఉన్నావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, మరి ఈ రోజున ప్రజాప్రతినిధిగా ఒకప్పుడు మనం ఎంచుకుంది ఇట్లాంటి ఆవిడనా అనేది మర్చిపోయే విధంగా ప్రజలు ఈ రోజున ఎక్కడా కూడా మిమ్మల్ని ఎందుకు రానివ్వట్లేదు, మిమ్మల్ని ఎందుకు మీకు విలువ ఇవ్వట్లేదు, ఎందుకు మీకు ఈ రోజున పక్కన పడేశారు అని అంటే మనం చేసుకున్న పాపం. మనం ఎందుకు ఈ రోజున ప్రజల్ని ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారు, ఎక్కడైనా సరే మనం చూసుకుంటే రాష్ట్రంలో ఎన్ని విధాలుగా దోచుకున్నారు. దోచుకోవటమే కాకుండా ప్రాణాలు అన్నీ కూడా ఇబ్బంది గురైనగా, మానవ ప్రాణాలకు రక్షణ లేకుండా పోయింది కదా. ఆడపిల్లల గంజాయి వందల వేల ఎకరాలు ఈ రోజున చూస్తే ఎక్కడా కూడా ఈగల్ ఆ టీంతో పాటు ఆ డ్రోన్లతోటి వాళ్ళంతా కూడా సెర్చ్ చేసి ఎక్కడా కూడా లేకుండా చేశారు. ఈ రోజున ఎక్కడైనా ఒక గంజాయి పట్టుకున్నారు అంటే అది ఒరిస్సా నుంచో ఇంకో స్టేట్ నుంచో, అంతకుముందు ఎక్కడి నుంచి వస్తుందంటే ఆంధ్రా నుంచి తెచ్చామనేవాళ్ళు. ఈ రోజున అలా లేదు. కాబట్టి ఈ రోజున ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళల్లో వాళ్లే మేము వెళ్ళలేమని చెప్తున్నా కూడా రోజా లాంటి వాళ్ళకి ఇంకా కళ్ళు తెరవకపోతే ఎవరేం చేయలేరు. జగన్మోహన్ రెడ్డి అన్నట్లుగా కళ్ళు మూసుకుంటే ఏదో జరిగిపోయిద్ది అన్నట్లుగా ఇంకా కళ్ళు మూసుకునే మాట్లాడుతున్నారని వీళ్ళు క్లియర్గా అర్థమవుతుంది.
మరి రోజా గారు చేసినటువంటి వ్యాఖ్యలు వైసీపీకి చెందినటువంటి 11 మంది ఎమ్మెల్యేలకి వర్తిస్తాయని, మరి ఆ 11 మంది పని చేయకుండా అసెంబ్లీకి వెళ్లకుండా ఉన్నారని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.